ఐదవ అధ్యాయం ఒకటవ వచనం. వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను. వాడు సమాధులలో వాసం చేసేటి వాడు, సంకెళ్లతోనైనను ఎవడును వానిని బంధింపలేకపోయెను. పలుమార్లు వాని కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునీయులుగా చేసెను గనుక ఎవడును వానిని సాధుపరచలేక పోయెను. కాబట్టి ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో చదువుకున్న వాక్య భాగంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఏ ఎక్కడ నివాసం చేసేవాడంట? సమాధులలో నివాసము చేసేటివాడు.
వాళ్ళ
సమాధులలో నివాసం చేసేటివాడు.
నివాసం
అతన్ని సంకెళ్ళు వేసి బంధించినను కాలి సంకెళ్ళు చేతు సంకెళ్ళు తెంచుకుని అతడు ఎక్కడికి వెళ్ళిపోయేవాడు?
కొండల మటి
ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే కొండల్లో ఆ యొక్క సమాధులలోనికి వెళ్ళిపోయేవాడు.
సమాధి.
అతన్ని ఎవరు కూడా సాధుపరచలేరు. వాడు ఎల్లప్పుడూ రాత్రింబవళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచుండెను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న వాక్య భాగంలో మనం గమనించినట్లయితే మనుషుడు ఎవరైనా సమాజంలో నివాసం ఉంటాడు, మనుషుల కుటుంబంలో నివాసం ఉంటాడు. అయితే ఈ వ్యక్తి యొక్క నివాసం ఎక్కడుందంట? ఆ యొక్క సమాధులలో నివాసం చేసేవాడు. ఎందువలన అంటే ఇతని యొక్క జీవితంలో అనేక శ్రమలు పడుతున్నాడు.
దయాలు దయ
ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యొక్క జీవితంలో కూడా అనేక శ్రమలు అనుభవించాను. యేసుక్రీస్తు ప్రభువును నమ్మకమునుపు ఈ యొక్క జాండీస్ అని, ఆ యొక్క కామెర్లని అనేక విధాలుగా అనేక విధాలుగా ఆ యొక్క నాటు మందులు కళ్ళల్లో పెట్టుకొని చాలా శ్రమలు అనుభవించాను. అనగా దాదాపు ఇరవై ముప్పై సార్లు నాటు మందులు కళ్ళల్లో పెట్టుకున్నాను. అయినప్పటికీ నాకు సమాధానం లేదు, నెమ్మది లేదు. ఎప్పుడు రక్త పరీక్ష చేయించినా కూడా కామెర్లు కామెర్లు అనేవారు. అంటే మానసికంగా శారీరకంగా కృంగిపోయినా, ఆ విధంగా నశించిపోవచ్చున్నా. అయితే ఒక దినము మా సహోదరుడు ఒక సహోదరుడు ఏం చేసినా అంటే, చర్చికి రా నీకు బాగా అవుతుందని చెప్పినారు. చర్చికి రా, దేవుడు నిన్ను బాగు చేస్తాడని చెప్పినారు. ఎప్పుడైతే చర్చికి వెళ్ళినానో అనుకోని విధంగా దేవుడు క్రమేపీ ఆ యొక్క నా యొక్క మేము వచ్చి యాదవ్స్ గొల్లలం. అయితే ప్రభు నా యొక్క జీవితాన్ని ఏం చేసినా అంటే చిన్నగా మార్పులోనికి తీసుకుని వచ్చినాడు.
మార్చి
ఎందుకంటే నేను బాగా నశించిపోయినా, అందరూ మా బంధువులు కానీ ఊరోళ్ళు కానీ మెంటలోడు అంటున్నారు. అంటే ఆ విధంగా నశించిపోవచ్చున్నా. అయితే యేసుక్రీస్తు ప్రభు నన్ను దర్శించిన తర్వాత నా జీవితంలో చిన్నగా మార్పు అనేది కలుగుతా వచ్చింది.
అంటే చర్చికి వెళ్ళడం ద్వారా నాకు సంతోషం కలిగేది. అయితే చర్చికి వెళ్ళక మునుపు సమాధానం కొరకు, నెమ్మది కొరకు సినిమాలకు ఎక్కువగా వెళ్ళేవాడిని. సినిమాలకు వెళ్ళినప్పటికి కూడా సినిమా హాల్లో ఉన్నంతసేపు సంతోషం ఉండేది. మరలా బయటకు వచ్చినాక బాధ, ఆలోచనలు, వేదన, అట్ట మరణ భయం, మరణ భయం నన్ను ఆవరించి ఉండేది. మరణం మరణ భయం ఆవరించేది, చనిపోతానేమో అని, చనిపోతానేమో అని. కాబట్టి చాలా మానసికంగా కృంగిపోయినా, చాలా దెబ్బతిన్నా. అయితే ఎప్పుడైతే మందిరానికి వెళ్ళానో తెలియని సంతోషం వచ్చింది ఆరాధనలో. ఆ విధంగా దేవుడు చిన్నగా చిన్నగా సండే సండే అయ్యాక చర్చికి పోవడం ద్వారా దేవుడు ఏం చేసినా అంటే నా యొక్క జీవితంలో చిన్నగా మార్పు కలగజేస్తా వచ్చినాడు. ఒక దినం నేను ప్రార్థన చేసి పండుకుంటే ఆ రాత్రి కలలో ఏమైందంటే నా శరీరం అంతా ముళ్ళతంతే చుట్టుకొని ఉన్నది, శరీరం అంతా బురద ఉన్నది. అయితే ఆ రాత్రి దేవుడు ఏం చేసినా అంటే పటపట సంఖ్యలు తెంపేసినాడు కలలో, అంటే విడుదల కలగజేసినాడు. కాబట్టి దేవుడు విడిపించేవాడు. నాగిని డ్యాన్స్ చేసేవాడిని, నాకు రాదు. అయితే అపవాది ఆ విధంగా ఏపిస్తున్నది. కాబట్టి మన యొక్క జీవితాలు సాతాను యొక్క బంధకాల్లో బంధింపబడినప్పుడు యేసు ప్రభు నశించిన దానిని వెదకి రక్షించుట కొరకే ఈ లోకంలోనికి వచ్చినాడు. కాబట్టి నేను కూడా అనేక విధాలుగా నశించిపోయాను అనారోగ్యంతో. ఎన్ని మా మందులు వాడినా ఆ యొక్క శరీరంలో నొప్పులు తగ్గేవి కావు. కాబట్టి ఆ విధంగా నశించిపోతున్న నన్ను యేసుక్రీస్తు ప్రభు బాగు చేసినాడు. కాబట్టి మనుషులు అయితే నన్ను త్రోసివేసినారు. మనుషులు ఒక ఏ విధంగా చూసినారంటే ఒక మెంటలోని కింద లెక్క కట్టినారు. అయితే నా యేసుక్రీస్తు ప్రభు నన్ను బాగు చేసినాడు, యేసు ప్రభు నన్ను రక్షించినాడు. నా కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభు తిరిగి నాకు నూతన జీవాన్ని అనుగ్రహించినాడు. మనుషులైతే త్రోసివేయచ్చు, కానీ అయితే దేవుడు ఎవరిని కూడా నశించిన దానిని వెదకి రక్షించుట కొరకే యేసుక్రీస్తు ప్రభు వచ్చినాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నా యొక్క జీవితాన్ని బాగు చేసినాడు, నా యొక్క స్థితిగతులను మార్చినాడు, నా యొక్క పరిస్థితులను మార్చినాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నీవు ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి వేదనలో ఉన్నా యేసు ప్రభును నీవు అంగీకరించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువును నీవు నమ్మినట్లయితే నీ యొక్క జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు బాగు చేస్తాడు. నా యొక్క జీవితాన్ని బాగు చేసి నన్ను రక్షించిన దేవుడు, నన్ను మనిషిగా తీర్చిదిద్దిన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందరైతే ఈ యొక్క సాక్ష్యం, ఈ యొక్క వాక్యం వింటున్నారో వారి యొక్క జీవితాల్లో కూడా నూతనమైన జీవితాన్ని, నూతనమైన మార్పును యేసుక్రీస్తు ప్రభు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో మనం గమనించినట్లయితే ఆ వ్యక్తి ఎల్లప్పుడూ రాత్రింబవళ్ళు సమాధుల్లోను కొండల్లోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచుండెను. వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఎందుకనగా ఆయన ఆ అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపొమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగగా వాడు నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. కాబట్టి ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో సేన అనే దయ్యాలు పట్టి ఉన్నాడు. అయితే సేన అనగా మామూలుగా, అయితే ఇక్కడ అనేక వేల దయ్యాలు ఇతనిలో పట్టి ఉన్నాడు. అనేక దయ్యాలు పట్టి ఉన్నాడు. అతనికి సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు, సరైన ఆహారం తీసుకునేవాడు కాదు. వస్త్రాలు తన కుటు తన తల్లిదండ్రులు వేసిన ఆ వస్త్రాలు కూడా తీసివేసి దిగంబరునిగా చేసుకుని అతడు సమాధులలోని పరిగెత్తి ఆ సమాధులలోని నివాసం చేసి రాళ్లతో గాయపరుచుకునేవాడు. కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను కాలి సంకెళ్లను చేతి సంకెళ్లను తుత్తునీలుగా చేసుకునేవాడు. ఆ విధంగా తన యొక్క శరీరాన్ని రాళ్ళు తీసుకుని రక్తము కారునంత మటుకు గాయపరుచుకునేవాడు. ఎవరు కూడా తన శరీరాన్ని తాను గాయపరుచుకునేవారు. ఎందుకంటే ఎవరు కూడా తన వారి యొక్క శరీరాన్ని వారు ప్రేమించుకుంటారు. కానీ ఈ వ్యక్తి తన శరీరాన్ని తాను గాయపరుచుకుంటున్నాడంటే అనేక వేల దయ్యాలు ఇతని యొక్క శరీరంలో ఉన్నాయి. సమాధానం లేదు, నెమ్మది లేదు. సంకెళ్ళు వేసి కాళ్ళకు చేతులకు సంకెళ్ళు వేసినప్పటికీ కాళ్ళను చేతులను కూడా సంకెళ్ళు తెంపి వేసుకునేవాడు. అటువంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు అతన్ని దర్శించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు అతన్ని దర్శించినాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు దర్శించినాడో అతని యొక్క జీవితంలో మార్పు వచ్చింది. అతని యొక్క జీవితంలో మార్పు వచ్చింది. అయితే అతనిలో ఉన్న యేసు ప్రభు అతనికి ఎదురుగా వచ్చినప్పుడు అతనిలో ఉన్న దురాత్మలు ఏమంటారంటే, ఇతని యొక్క శరీరంలో నుండి మమ్మల్ని వెళ్ళగొట్టాకు, ఒకవేళ మమ్మల్ని వెళ్ళగొట్టవలసి వస్తే ఆ యొక్క కొండ దగ్గర ఆ పందుల పెద్ద మంద ఉంది, ఆ మందలోనికన్నా ప్రవేశించుటకు ఆజ్ఞ ఇమ్మని అతనిలో ఉన్న దురాత్మలు యేసు ప్రభును వేడుకున్నారు. వేడు అవి వేడుకున్నప్పుడు యేసు ప్రభు ఆజ్ఞ ఇయ్యగా ఆ యొక్క దురాత్మలన్నీ పందులలోనికి ప్రవేశించినప్పుడు ఆ యొక్క దురాత్మల శక్తికి తట్టుకోలేక ఆ యొక్క పందులు ఏమైనాయి, సముద్రంలో పడి ఊపిరి తిరగక చచ్చిపోయినాయి. అయితే యేసుక్రీస్తు ప్రభు అతన్ని దురాత్మల నుండి విడిపించినాడు. అయితే దురాత్మల నుండి యేసు ప్రభు అతన్ని ఎప్పుడైతే విడిపించినాడో అతడు చేసిన విషయం ఏదంటే, మార్కు రాసిన సువార్త ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో, వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపగా ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
ఆశ్చర్యపోయారు.
కాబట్టి ఆ వ్యక్తి చేసిన ఆ యొక్క గొప్ప కార్యాన్ని బట్టి అందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. అటువంటి గొప్ప కార్యము అతని యొక్క జీవితంలో జరిగింది. అంటే ఒకప్పుడు దిగంబరునిగా ఉండేవాడు, ఒకప్పుడు తన యొక్క శరీరాన్ని తాను గాయపరుచుకునేవాడు, ఆహారం తీసుకునేవాడు కాదు, వస్త్రాలు ధరించేవాడు కాదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు, ఆందోళనకరమైన పరిస్థితి, ఒక మెంటల్ పట్టిన వ్యక్తి. ఆ వ్యక్తి అటువంటి వ్యక్తిని యేసు ప్రభు దర్శించినప్పుడు అతని యొక్క జీవితం మార్చబడింది. అతని యొక్క జీవితం మార్చబడమే కాకుండా యేసుక్రీస్తు ప్రభువునకు సాక్షిగా జీవించాడు. అంతేకాదు, దెకపొలి అనగా పది పట్టణంలో సముదాయం. అంటే అక్కడ ఆ యొక్క దెకపొలిలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడము, సువార్త ప్రకటించడము ప్రారంభించినప్పుడు అనేకులు ఆశ్చర్యపడ్డారంట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దిగంబరమైన వ్యక్తి, ఆ యొక్క తన శరీరాన్ని తాను గాయపరుచుకునే వ్యక్తి, నశించిపోతున్న స్థితి, ఆ అటువంటి చనిపో చావునకు సిద్ధమైన వ్యక్తి ఏం చేసినాడు? దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి అనేకులను ప్రభు వైపు మళ్లించినాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యొక్క జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభు నన్ను దర్శించకుండా ఉంటే నా జీవితం ఏమైపోయేదో నాకు తెలియదు. ప్రభు నన్ను దర్శించినాడు, నన్ను బాగు చేసినాడు. కాబట్టి నేను ఇక్కడ సువార్తను ప్రకటిస్తున్నాను, వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. అనేక మందికి దురాత్మ పీడితులకు విడుదల కలిగేదానికి దేవుడు నన్ను వాడుకొనుచున్నాడు. అనేకులకు వాక్యాన్ని ప్రకటించుటకు దేవుడు నన్ను వాడుకొనుచున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచినప్పుడు మన యొక్క జీవితంలో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. దేవుడి వాక్యం ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.